యాదగిరిగుట్ట పట్టణంలో గొర్రెల కాపరుల సంక్షేమ సంఘం నాలుగవ ఆవిర్భావ మహాసభ కార్యక్రమంలో telangana రాష్ట్ర ప్రభుత్వ పాలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరై బీసీ పితామహులు దార్శనికులు బిందేశ్వరి ప్రసాద్ మండల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. యాదగిరిగుట్ట పట్టణంలో గొర్రెల కాపరుల సంక్షేమ సంఘం నాలుగవ ఆవిర్భావ మహాసభ కార్యక్రమంలో telangana రాష్ట్ర ప్రభుత్వ పాలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరై బీసీ పితామహులు దార్శనికులు బిందేశ్వరి ప్రసాద్ మండల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో గొర్రెల కాపరులు నాలుగో ఆవిర్భావ మహాసభను నిర్వహించుకోవడం చాలా సంతోషకరమన్నారు. మీ బిడ్డగా అసెంబ్లీలో మీ సమస్యలను మాట్లాడి పరిష్కరిస్తానని అన్నారు.
తప్పకుండా అందిస్తాం. యాదగిరి లక్ష్మణ స్వామి ఆశీస్సులో ఈ నాలుగవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషం. గొర్రె కాపులకు సంబంధించి ప్రభుత్వం నుంచి కానీ ఏ సమస్య ఉన్నా మీ బిడ్డగా నేను ప్రభుత్వంతో కొట్లాడి అవసరమైతే మీ సమస్యల పట్ల అసెంబ్లీలో చర్చించైనా మీ సమస్యలు పరిష్కరిస్తానని చెప్పి మాటిస్తూ, ఇంత పెద్ద ఎత్తున అన్ని జిల్లాలు కూడా ఇక్కడ యాదాద్రి జిల్లా శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామి స్వామి సన్నిధిలో ఈ నాలుగు ఆవిర్భావ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే మన హక్కుల కోసం ఆ మండలి బీపీ మండల్ గారి వర్ధంతి సందర్భం కూడా ఆయన ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేద్దాం. బీసీల అభ్యున్నతి కోసం ఆయన నిర్ణయం కృషి చేసింది కాబట్టి ముఖ్యంగా ఈ గొర్రెల కాపరికి సంబంధించి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అన్ని విధాల సహాయ
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట లక్కీ ఫంక్షన్ హాల్లోని గొర్రెల మేకల సంక్షేమ సంఘం నాలుగవ ఆవిర్భావ సభను జరుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా బీసీ కమిషన్ తీసుకొచ్చిన బీపీ మండల్ వర్ధంతి సందర్భంగా నాలుగో ఆవిర్భావ సభ ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్పు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు, అదేవిధంగా మా గొర్రెల మేకల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పోచబోయిన శ్రీహరి యాదవ్, అదేవిధంగా నేను గొర్రెల కాపర సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులుగా గుండెబోయిన అయోధ్య యాదవ్గా నేను ఇక్కడ దరిదాపు పది పదకొండు జిల్లాల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చేశారు. పెద్దపల్లి, కరీంనగరు, ఆదిలాబాదు, అదేవిధంగా సిద్దిపేట, ఉమ్మడి నల్గొండ జిల్లా, అదేవిధంగా మహబూబ్నగరు, హైదరాబాదు, రంగారెడ్డి జిల్లా నుంచి విచ్చే విచ్చేయడం జరిగింది. గత ప్రభుత్వాలు కనీసం గొల్ల కుర్మలకు గొర్రెల పంపిణీ కార్యక్రమం చేపట్టి అనేక పద్ధతిలో మొదటి విడత, రెండో విడతల గొర్రె పంపిణీ కార్యక్రమం చేసినారు. అదేవిధంగా పది సంవత్సరాలు గత ప్రభుత్వం పనిచేసిన సందర్భంగా గొల్ల కుర్మలకు కొంతమేరకు న్యాయం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఉన్న congress ప్రభుత్వంలో కూడా గత ప్రభుత్వం ఎలాగా స్కీములు పెట్టి లబ్ధిదారులకు, గొల్ల కుర్మలకు, గొర్రె కాపర్లకు కాసుకునే విధంగా గొర్రెల పంపిణీ ఎలాగైతే చేసిరో, ఈ ప్రభుత్వం కూడా గొల్ల కుర్మలకు ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకు.
కానీ వెంటనే కడుపు మండినటువంటి అగ్రకులాలు మండల్ కమిషన్ సిఫారసుల్ని అమలు చేయకుండా ఉండడం కోసం మందిర్ వివాహాన్ని తీసుకొచ్చి ఆపారు. కానీ ఇప్పటికీ ఇంకా గొర్రెల కాపర్లు కానీ, గొర్రెల కుర్మలు కానీ, ప్రధానంగా వెనుకబడిన వర్గాలు కానీ ఇప్పటికీ ఎలాంటి అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు నోచుకోవట్లేదు. కాబట్టి మేము బీబీ మండల్ గారి వర్ధంతి సందర్భంగా ఈ నోరులేని జీవాలను కాసే వాళ్ళని తప్ప మేము నోరులేని కాదని, ఆ నోరులేని ప్రజల యొక్క వాయిస్, వాయిస్లెస్ పీపుల్ యొక్క వాయిస్ వినిపించడం కోసం మేము గొర్రెల కాపరుల సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేసుకొని దాని ఆధ్వర్యంలో ఇప్పటికీ కొన్ని విజయాలు సాధించి ఉన్నాం. ప్రభుత్వాలకు సంబంధించి ఆ పథకాలకు సంబంధించినటువంటి లోపాలని, లోపభూయిష్టమైన విధానాన్ని వ్యతిరేకిస్తూనే గొర్రెల కాపరులను ప్రధానంగా మేము ఏం కోరుకుంటున్నామంటే జీవాలు ఇవ్వడం, జీవాలకు మేతకు ఏర్పాటు చేయడం, వాటి వైద్యానికి సంబంధించినటువంటి అన్ని విధాలుగా సహకరించడం, ఈ అన్నిటితో పాటు ఒక మార్కెటింగ్ సదుపాయాన్ని గొర్రెల కాపరుల సంక్షేమ ఆధ్వర్యంలో జరపాలని డిమాండ్ తోటి మేము ముందుకు పోతున్నాం. ప్రధానంగా గొర్రెల కాపరులు అనే వాళ్ళని ఇవాళ మాంసం మీరు చూస్తున్నారు, ప్రపంచవ్యాప్తంగా ఎంత ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నదో. ఈ ఉన్న ఈ ఉన్న పశుపాలన కూడా, ఈ పశుపోషణ కూడా, ఈ మాంసం అయిపోతులు కూడా కార్పొరేట్ కంపెనీల చేతిలోకి తీసుకుపోవడం కోసం ఒక కుట్ర సాగుతుంది. ఎన్ఎల్ఎం పేరు మీద కోటి రూపాయలు ఇస్తే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అని చెప్పి సంపన్నమైనటువంటి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, పెట్టుబడిదారుల చేతిలోకి వృత్తిపోతున్నది. అట్లా కాకుండా దాన్ని సరళీకరించి దాన్ని ఇరవై లక్షలు, నలభై లక్షలు, అరవై లక్షలకు మార్పించి ఎన్ఎల్ఎం ద్వారా, నేషనల్ live స్టాక్ మిషన్ ద్వారా వస్తున్నటువంటి వాటిని గొల్ల కురుమలకే ప్రధానంగా ఇవ్వాలని, దానిలో అందరినీ వ్యాపారులను, పెట్టుబడిదారులను జోక్యం చేసుకుంటే నష్టం జరుగుతుందని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏవో ప్రియమైన గొర్రె కాపరులారా, ఈ రాజ్యాంగం వచ్చే అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో కానీ ఆ తర్వాత ఉన్నటువంటి telangana రాష్ట్రంలో.